కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు వైసీపీ ప్రభుత్వంలో కాకినాడ నగరంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ నగరపాలక సంస్థ నిధులన్నీ కూడా దోసేశాడు, దుర్వినియోగం చేశాడు. ఏ విధంగా దుర్వినియోగం చేశాడో ఎప్పటికప్పుడు మీతో మాట్లాడడం కూడా జరిగింది పాత్రికేయుల ద్వారా. ఆ విషయాల్ని ఆ కార్పొరేషన్ వారికి తెలియపరచడం జరిగింది. ఏ శాఖల్లో దోసేశాడో ఆ శాఖల వారి కూడా మీ ద్వారా కూడా ప్రభుత్వానికి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా అప్పుడున్న కలెక్టర్లు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ప్రతి విషయాన్ని కూడా మీ ద్వారానే తెలియపరచా, మీ పాత్రికేయుల ద్వారానే తెలియపరచా, ప్రభుత్వానికి కానీ కలెక్టర్లు కానీ. అయితే ఆ రోజు ఆరోపణలు చేస్తాం.
దానిపైన ఎటువంటి చర్యలు కూడా ఎవరు కూడా తీసుకోలేదు. అదే రోజు ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు నేను ప్రతిపక్ష నాయకుడిని, ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను. ఈరోజు ఎమ్మెల్యేగా ఆ రోజు ఏదైతే ఆరోపణలు చేశానో ఆరోపణలన్నీ కూడా ఆధారాలతో ఈరోజు కలెక్టర్ గారికి ఎక్కడెక్కడ ఏ రకంగా అవినీతి చేస్తారో ఈ అంశాలన్నీ కూడా లిఖితపూర్వకంగా ఈరోజు కలెక్టర్ గారికి నేను ఇవ్వడం జరిగింది. చేసిన అవినీతి మీద ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు చేసిన అవినీతి మీద ఆరోపణలు చేశాను. ఈరోజు ఆధారాలతో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆయనతో పాటు భాగస్వాములైనటువంటి ఎవరైతే ఉన్నారో అందరి మీద చర్యలు తీసుకోవాలి. ఈ కాకినాడ నగర ప్రజల కష్టాన్ని దోస్తారని మీకు కూడా చెప్పాను అనేక సందర్భాల్లో. కాకినాడ ప్రజల పన్నులు కట్టిన డబ్బులన్నీ కూడా ప్రజల కష్ట రూపంలో కట్టినటువంటి పన్నుల డబ్బులు దోసేశాడని చెప్పి మీకు చెప్పడం జరిగింది. అయితే ఈ రోజున ఏదైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన అవినీతి ఇంత అంతా కాదండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి తీసుకురాలేదండి. 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి తీసుకురాకుండా కాకినాడ ప్రజలు ఏదైతే పన్నులు కట్టారో పన్నులు కట్టినప్పుడే దోస్తాడండి. ఎంత దుర్మార్గం అంటే ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదండి ఇలాగా. ఆ దోసేయడం కాకుండా టీడీఆర్ బాండ్ల ద్వారా కూడా దోసేశాడు. టీడీఆర్ బాండ్స్ రూపంలో సుమారు 500 కోట్లు కొట్టేశాడు. ఈ విధంగా కొత్త రకం స్కాములు చేసి ఈరోజు కాకినాడ ప్రజల కష్టాన్ని దోసేశాడు. దీని మీద కలెక్టర్ గారు దర్యాప్తు చేసి ఇవన్నీ కూడా దీనిపై చర్యలు తీసుకోవాలి. బాధ్యులు ఎవరన్నా 6 చర్యలు తీసుకోవాలి. మరి ముఖ్యంగా చెప్పాలంటే టీడీఆర్ బాండ్స్తో పాటు మనం స్మార్ట్ సిటీలో పనులన్నీ చేసామండి. ఆ రోజు 2014 నుంచి 19 వరకు నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు స్మార్ట్ సిటీలో కొన్ని పనులు చేస్తాం. చూడండి ఎంత పెద్ద స్కామ్ చేశాడో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. పనులు మేము చేసేసిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత అదే పనుల్లో మరి కార్పొరేషన్ నుంచి రోడ్లు కేటాయించి వేసేసిన రోడ్లకే మళ్ళీ రోడ్లు వేసినట్టుగా బిల్లులు తీసుకున్నారండి. అవి కూడా ఇస్తున్నాం ఈ రోజున. అది 100 కోట్లండి సుమారు. దాని వివరాలు కూడా ఇచ్చాం ఈరోజు. 100 కోట్లు సుమారు కార్పొరేషన్ నిధులు బిల్లులు పెట్టేసి తీసుకున్నాడు. స్మార్ట్ సిటీలో పనులు చేస్తామయ్యి. స్మార్ట్ సిటీలో చేసిన పనులే మళ్ళీ కొత్తగా వాళ్ళ సొంత మనుషుల్ని టెండర్లు వేయించి ఆ బిల్లుల సొంత మనుషుల ద్వారానే తీసుకున్నాడండి. ఆ పేర్లు కూడా ఇచ్చాం. కాకినాడ ప్రజలారా, స్మార్ట్ సిటీలో మేము డెవలప్ చేస్తే పనులు చేసేస్తే అదే పనుల పైన వేసేసిన రోడ్డు మీద మళ్ళీ ఈయన కొత్తగా రోడ్లు వేస్తున్నాం అని చెప్పేసి రోడ్లు వేయలే, కేవలం బిల్లు పెట్టేసుకున్నాడు అంతే, తీసుకున్నాడు. 100 కోట్లు సుమారు దోస్తాడండి.
కాకినాడ ప్రజల కష్టాన్ని దోషించాడండి. ఈ రోజున దర్యాప్తు చేయాలని చెప్పాం. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించి తప్పనిసరిగా దీని మీద ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి ఎంక్వైరీ చేస్తానని చెప్పారు. ఈ విధంగా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా తెలియజేస్తున్నాం. మొట్టమొదటికి ఇల్లు శంకుస్థాపన చేయడానికి వచ్చారండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్న నాకు చాలా సంతోషంగా ఉందన్నా, చాలా సంతోషంగా ఉంది నాకు, ఇన్ని ఇల్లులు ఇస్తున్నాం అన్నాడు. పేదవాళ్ళకి ఇన్ని ఇల్లు ఇస్తున్నాం అన్నాడు, సంతోషంగా ఉందన్నాడు. ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, మీ మీడియాలో ఉంటుందండి, ప్రజలకు ఎవరు సంతోషంగా ఉండదు బాబు, నువ్వు ఇల్లు ఇచ్చింది, నువ్వు సంతోషంగా జగన్మోహన్ రెడ్డి సంతోషంగా ఉంటారు, అందులో మీకు డబ్బులు వచ్చాయి కాబట్టి వాళ్ళు ఎవరు సంతోషంగా ఉంటారని ఆ రోజు చెప్పాను. ఎవరు వెళ్ళరు అక్కడికి, భయపడతారు, వర్షం వస్తే మునిగిపోతుంది, సముద్రం పొంగితే నీరు వచ్చేస్తుంది అంటే ఈరోజు అదే జరుగుతుంది. ఎవరు వెళ్ళనంటున్నారు, భయపడుతున్నారు. ఈరోజు ఏదో తప్పక ఈరోజు పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి.